చేసిన సాయానికి కృతజ్ఞత చెప్పాలని చెప్పని కాంచనే దీపం తీసుకొని కావేరి వాళ్ళ ఇంటికి వస్తే వస్తుంది. ఇంకా కాంచనాని అలాగే దీపం చూసేటప్పటికి కార్తీక్ వాళ్ళ నాన్న అయితే ఏదో ఒక సెటైర్ మాటలు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా కావేరి అయితే కాంచన దగ్గరికి వెళ్ళి, అక్క నీ జీవితంలో నేను చేసిన దానికి నన్ను క్షమించు అంటే, నువ్వు చేసిన దానికి నేను నువ్వు నా మనవరాలు కాపాడ విషయంలోనే అప్పుడే నీ తప్పు పోయింది, నిన్ను ఒక తోబుట్టుగా అనుకుంటున్నానే ఒకరికొకరు మనస్పర్ధలు చెప్పుకుంటూ ఉంటే, కాంచన నీకు ఇవన్నీ నాటకాలు అయితే అర్థం కావట్లేదా, డబ్బులు ఎగ్గొట్టడానికి. అప్పుడు కావేరిని అయితే కార్తీక్ వాళ్ళ నాన్న, ఇవన్నీ నాటకాలు నీకు అర్థం కావట్లేదా కావేరి శ్రీమతి, నీకు ఆ వాళ్ళు డబ్బులు ఎగ్గొట్టడానికి అని చెప్పానంటే, ఈ లోపల కార్తీక్ అయితే శౌర్యం తీసుకొని అక్కడికి వచ్చి అందరూ నీలాగా మోసాలు చేసేవాళ్ళు ఉండరు అని చెప్పని కావేరిని అయితే నువ్వు నా కూతురు ఒక మాట అడిగింది, చిన్న నానమ్మ మన ఇంటికి రాదా నాన్న అని చెప్పనని, కానీ మా నా నువ్వు ఎప్పుడైనా రావచ్చు చిన్నమ్మ మా ఇంటికి అని చెప్పని అనడంతో ఇంకా ఇంకా కావేరి యొక్క కళ్ళల్లో అయితే సంతోషం, ఇంకా కార్తీక్ కూడా నేను చేసిన తప్పును ఒప్పుకున్నాడు అని చెప్పని సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు కార్తీక్ వాళ్ళ నాన్న అయితే అంటే ఇవన్నీ డబ్బులు అంటే ఇచ్చే మార్గం లేదా అంటే, అప్పుడు కాగితం రాసుకొచ్చి ఇచ్చాను, నేను అప్పు తీర్చలేకపోతే అప్పుడు అని చెప్పాను. కాంచన అయితే కార్తీక్ ఏం మాట్లాడుతున్నాడో ఆడని చెప్పని అంటాడు. మీ డబ్బులు ఎలా అయినా కట్టేస్తానని చెప్పి నేను మాట అయితే కావేరికి ఇచ్చేసి కార్తీక్ అయితే వచ్చేస్తాడు. అప్పుడు ఇంకా కాంచన అయితే టెన్షన్ పెడుతూ ఉంటుంది. నలభై ఒక్క లక్షలు కట్టాలంటే ఎట్లారా అంటే, అప్పుడు దీప అయితే నా భర్త మీద నాకు నమ్మకం ఉంది అత్తయ్య, తను ఇచ్చిన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు అని చెప్పనంటే, నా విజయంతోనే వీళ్ళకందరికీ సమాధానం చెప్తానమ్మని దీపకి కాంచనకి ఇద్దరికి కార్తీక్ అయితే స సమాధానం చెప్తాడు.